అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం సభ్యులందరికీ తెలియజేయనిది మనగా, ఈ నెల 14వ తారీఖు అనగా శనివారం Konaseema ex servicemen welfare association Amalapuram వారి ఆధ్వర్యంలో మరి మన ఏపీఆర్ఎంఎస్ఎస్లో ఏర్పాటు చేసుకున్నటువంటి తూర్పు డివిజన్లో ఉన్నటువంటి ఏడు జిల్లాలకు, ఏడు జిల్లాల్లో ఉన్నటువంటి మాజీ సైనికుల సమస్యల మీద చర్చించుకోవటం కోసం అమలాపురంలో Konaseema ex servicemen welfare association వారి ఆధ్వర్యంలో శనివారం ఉదయం 10 గంటలకు సమావేశం ఏర్పాటు చేయబడింది. ఈ విషయాన్ని చాలా రోజుల నుంచి గ్రూపుల్లో కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. దయచేసి ఈ యొక్క సమావేశానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో కోనసీమ అసోసియేషన్ అమలాపురం వారు ఏర్పాటు చేస్తున్నటువంటి సమావేశానికి మాజీ సైనిక సంక్షేమ సంఘాల నాయకులు అందరూ కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక జిల్లాల నాయకులు కానీ, రాష్ట్ర సంఘంలో రాష్ట్ర కమిటీలో మరి బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి రాష్ట్ర నాయకులు కానీ, తూర్పు డివిజన్లో ఉన్నటువంటి అన్ని సంఘాల నాయకులు, మాజీ సైనికులు కానీ ఈ సమావేశానికి విచ్చేసి ఈ యొక్క సమావేశాన్ని జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. తూర్పు డివిజన్లో మాజీ సైనికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద, మాజీ సైనికులకు, మాజీ సైనికుల కుటుంబ సభ్యులకు అందుతున్నటువంటి సంక్షేమ పథకాల విషయాల మీద, లేదా వీరమాతలకు, వీర నారీమణులకు ఉన్నటువంటి మరి సమస్యల మీద మొత్తం కూలంకుషంగా చర్చించుకొని మరి ఏ విధంగా మరిన్ని సేవలు మాజీ సైనికులకు అందించుకునేటందుకు మనం అనేక రకాలుగా చర్చలు జరుపుకోవటం ఈ యొక్క సమావేశంలో జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా దయచేసి ఫిబ్రవరి 14వ తారీఖు శనివారం ఉదయం 10 గంటలకు అమలాపురంలోని జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ బ్యాక్ సైడ్లో ఉన్నటువంటి Konaseema ex servicemen welfare association వారి ఆఫీస్ ప్రాంగణంలో ఈ యొక్క సమావేశం జరుగుతూ ఉన్నది. అమలాపురంలోని Suryanagar ZPHS school back side ex servicemen welfare association office అంటే ఎవరైనా చెప్తారు. ఈ యొక్క ఆఫీస్ ప్రాంగణంలో జరిగే సమావేశానికి మాజీ సైనికులందరూ కూడా, తూర్పు డివిజన్లో ఉన్నటువంటి ఏడు జిల్లాల మాజీ సైనికులు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు, జిల్లాల సంఘాల నాయకులు కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ, మీ అందరికీ కూడా అమలాపురంలో జరిగే సమావేశానికి రాష్ట్ర కమిటీ తరపున స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.